tirumala tirupati devasthanam జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పక దర్శించాల్సిన ఆలయం. చాలా మంది ప్రతి సంవత్సరం వెళ్తారు, కాలినడకన వెళ్తారు. ఎంతో కష్టపడి అన్ని మెట్లెక్కి గంటల తరబడి నిరీక్షించి చివరికి ఆ దేవదేవుడి దర్శనం కోసం వెండి వాకిలి దాటగానే మనసులో ఏదో తెలియని సంతోషం, గుండెల మీద ఉన్న బరువంతా ఒక్కసారిగా దిగిన అనుభూతి. అలా బంగారు వాకిల్లో ఎంటర్ అవ్వగానే వైబ్రేషన్స్ వస్తాయి. చల్లటి గాలి మనల్ని తాకుతుంది. గోవిందా అనే నామాన్ని ఊపిరి విగబట్టి గట్టిగా అరుస్తూ ఆ వెంకటేశ్వరుని దర్శించుకుంటే తెలియకుండానే కళ్లల్లో నీళ్లొస్తాయి. గట్టిగా 10 సెకండ్లు కూడా ఆ దేవుణ్ణి చూడ్డమైనా సరే ఎంతో సంతోషం. కానీ మీరు గమనించారా, వెంకటేశ్వర స్వామి కళ్ళు ఎప్పుడూ మూసే ఉంటాయి. ఏ దేవుడి విగ్రహం చూసినా కళ్ళు తెరిచుంటాయి. కానీ ఎందుకు తిరుపతి వెంకన్న కళ్ళు మూసుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం చాలా మందికి తెలియదు. మత విశ్వాసాల ప్రకారం కలియుగంలో తిరుపతి ఆలయంలో వెంకటేశ్వరుడు కొలువై ఉన్నాడు. వెంకటేశ్వరుడు తన ప్రకాశవంతమైన మరియు శక్తివంతమైన కళ్లకు ప్రసిద్ధి. వెంకటేశ్వరుని కళ్లల్లోని విశ్వశక్తి వల్ల భక్తులు నేరుగా ఆయన కళ్లల్లోకి చూడలేరు. అందుకే వెంకటేశ్వరుణ్ణి కళ్ళు తెల్లటి ముసుగుతో కప్పేస్తారు. అదే గోవిందనామం. ఈ నామం గురువారం మాత్రమే మారుస్తారు. కాబట్టి భక్తులు ఈ సమయంలో వెంకన్న కళ్లను చూడగలరు. గురువారం స్వామివారి నిజరూప దర్శనమిస్తారు. అప్పుడు ఎలాంటి అలంకరణ లేకుండా సాధారణంగా ఉంచుతారు. గురువారం వెంకటేశ్వరుడికి చందన స్నానం చేస్తారు. విగ్రహానికి చందనం పూస్తారు. శ్రీ వెంకటేశ్వరుని హృదయంపై చందనాన్ని పూయడం ద్వారా సంపదకు అధిదేవతైన లక్ష్మీదేవి స్వరూపం కనిపిస్తుంది. వారంలో ఆ రోజులు వివిధ రకాల నగలు అలంకారంలో భక్తులు దర్శనమిచ్చే వెంకన్నను ఒక్క గురువారం రోజు మాత్రమే నిజరూపంలో దర్శించుకునే భాగ్యం భక్తులకు లభిస్తుంది. ప్రతి గురువారం వేకువజామున రెండవ అర్చన తర్వాత శ్రీవారి మూల విరాట్టుని ఎటువంటి అలంకారాలు ఆభరణాలు లేకుండా నిరాడంబరంగా నిజరూపంతో భక్తులకు దర్శనమిస్తారు.